Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
అన్నమయ్య జిల్లాలోని ఓబులవారిపల్లి మండలం చెన్నరాజుపోడు గ్రామ నివాసి పత్తి సుబ్బారాయుడు అనే వ్యక్తి ఆవేదన వ్యక్తం చేస్తూ, మా భూమిని నాకు ఇప్పించమని, మా కుటుంబానికి న్యాయం చేయాలని జిల్లా ఉన్నతాధికారులను కోరారు. మంగళవారం నగరంలోని హరిత హోటల్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. గత 30 సంవత్సరాలుగా నా కుటుంబానికి 30 ఎకరాల భూమి ఉండేదని అన్నారు. ఇందులో 10.80 సెంట్లు తన అవసరాల నిమిత్తం గుర్రంకొండ మురళి అనే వ్యక్తికి అమ్మడం జరిగిందన్నారు. సదరు భూమిని కొన్న వ్యక్తి అదనంగా 1.70 సెంట్లు అక్రమంగా ఆక్రమించడం జరిగిందన్నారు. నేను లేని సమయంలో అడ్డంగా హద్దులు వేయడం కూడా జరిగిందన్నారు. దీనికోసం గత కొన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నాను అన్నారు. తన భూమి తనకి ఇప్పించాలని అధికారులను అనేకసార్లు వేడుకోవడం జరిగిందన్నారు. కానీ అధికారులు ఎవరూ స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అది 12 ఎకరాల 55 సెంట్లు అది ఆక్రమించుకొని అతను చోదన చేసుకున్నాడు. ఇది పరిస్థితి. నన్ను ఆ భూమి కోసమై నన్ను సంపాదన చూస్తున్నాడు. నా భూమి మొత్తం 31 ఎకరా, దాంట్లో నేను 10 ఎకరాల 80 సెంట్లు భూమి అమ్మినాను. ఇంక పోతే 20 ఎకరాల 20 సెంట్లు భూమి నాది ఉండాది. ఇక వాళ్ళు ఆ పక్క భూమిలో వాళ్ళు ఆక్రమించి ఉన్నారు. వాళ్ళు 1 ఎకరా 80, 1 ఎకరా 78 సెంట్లు అదో నాకు రాసి ఇచ్చినాడు. దో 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 దో, 1 ఎకరా 78 సెంట్లు రాసి ఇచ్చినాడు. చూడండి, 1 ఎకరా 78 సెంట్లు ఎస్ఐ ముందర, నలుగురు కానిస్టేబుల్ ముందర, అందరి ముందర ఇది నాకు రాసి ఇచ్చినారు. ఆ పొద్దుటి నుంచి నాకు నా భూమి నా చోదనం చేయకుండానే ఇట్లా జరిగింది. మీరు దయచేసి భూమి కానీ నాకు ఇప్పించారంటే నాకు సావు లేదు, లేకపోతే వాడు తొందరగా నాకు చంపేస్తాడు సార్. ఇది నేను భూమి అమ్మింది చంద్రాజ్పోడు గుర్రంకొండ మురళి. అతను భూమి తీసుకున్నాక నన్ను 3 కిలోమీటర్లు తరిమి నన్ను చంపాలని అత్యాయత్నం చేసినాడు మొన్న సంవత్సరం అప్పుడు. ఇప్పుడు కూడా పూర్తిగా చేస్తున్నాడు. ఆ మురళి అనే అతను 3 కిలోమీటర్లు సాక్ష్యం చూపించాను. ఈ మురళి అనేవాడు నన్ను చంపాలని చూస్తున్నాడు. ఈ 1.78 చెట్లు భూమి కోసం నన్ను చంపాలని చూస్తున్నాడు. మురళి ఆక్రమించాడు. వాడు నన్ను చంపేయాలని 4-5 మాటలు అత్యాయత్నం చేసినాడు. మోసం చేసింది ఎవరంటే సలవ సుబ్బరాయుడు, తోట వెంకటయ్య, పత్తి నరసింహులు, ఎద్దల ఉలాసము, వీళ్ళంతా భూమి ఎక్కువ గెనివేసి మోసం చేసినారు. నేను మొన్న ఈ మధ్య 2 నెలలప్పుడు మా మల్లికార్జున మెట్టి పోతా ఉంటే కొలకుంట కాడికి పోయి ఇంటికి వస్తా ఉన్నాను. రాత్రి 7:30 అప్పుడు కొలకుంట కాడ నన్ను లేపుతా ఉన్నారు. ఇప్పుడు ఆ మాదిరి 4 తూలు నా మీద అత్యాచారం జరిగింది. ఇంకెప్పుడు ఎప్పుడు జరుగుతుందో తెలీదు. ఇదే మీరే చూడండి, ఒకవేళ అత్యాచారం జరిగితే మీరే దయించి వాళ్ళు శిక్షించండి. నాకు మటుకు ఇంకా ఈ పొద్దు ఈ మైక్లో చెప్పిపోతున్నాను, రేపే జరుగుతుందేమో అత్యాయత్తము. ఇప్పుడు నా 4-5 మాటలు తప్పించుకున్నానయ్యా. ఇది 1.78 సెంట్లు రావాలి సార్.
1 ఎకరా 78 సెంట్లు సార్. అందరికీ తెలుసు, వాళ్ళకు తెలుసు, నాకు తెలుసు, ఆఫీసులకు అందరికీ తెలుసు. తెలిసే నేను ఇతను చదువు రాదు, యాడికి పోలేడు, ఏ ఆఫీస్ దగ్గరికి పోలేడు అనేది వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు. అయ్యా, నేను ఇన్ని బాధలు పడి ఇన్ని జరిగినాక ఓబులవారిపల్లి మండలము విలేజ్ మల్లికార్జున అనే విలేకరు, వార్తా విలేకరు మల్లికార్జున అనే విలేకరు, అన్నా సుబ్బరాడన్నా నువ్వేం బాధపడద్దు, నీ భూమి నీకు ఇప్పిస్తాను అని చెప్పినాడు. చెప్పినాక నేను నమ్మి ఒక సంవత్సరం తిరిగినాను. తిరిగినాక డబ్బు పాటలని ఇప్పుడు 4,25,000 డబ్బు ఆయన శోధన చేసినాను. మళ్ళా ఒక 30,000 పై ఖర్చులు పెట్టించినాడు. ఇది ఆయన చేసినాడు. ఆయన చేసి నాకే సమాధానం చెప్పడంలో ఆయన.